నంద్యాల పట్టణంలో గాంధీ చౌక్ సెంటర్లో నంద్యాల లారీ హమాలీ యూనియన్ శాఖ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేసుకోవాలని, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని, సెకీ సంస్థతో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేసుకుని అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని విద్యుత్ బిల్లులను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పార్టీ సీనియర్ నాయకులు తోటమద్దులు, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటలింగం, పట్టణ నాయకులు జైలాన్, ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, నరసింహ, వెంకట్రావు, నాగరాజు, షఫీలతో పాటు మరో యాభై మంది కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం పార్టీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ అదానీ సేవలో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఉందని, ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చినా అదానితో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేసుకునే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం వలన ప్రజలపైన విద్యుత్ సచార్జీలు, ఛార్జీల పేరుతో మరో ఇరవై ఐదు ఏళ్ల పాటు లక్షల కోట్లకు పైగా విద్యుత్ భారాలను ప్రజలపైన మోపాలని చూడడం దుర్మార్గమని, నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే విద్యుత్ భారాలను పడకుండా చూడాలని డిమాండ్ చేశారు. సెకీ సంస్థతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోవాలని, ఇప్పటికే పద్నాలుగు వేల కోట్లకు పైగా వేసిన విద్యుత్ భారాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని పిలుపునిచ్చిన విధంగా స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, విద్యుత్ సచార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో వేస్తున్న భారాలను ఉపసంహరించుకోవాలని, అదానిపై వస్తున్న అవినీతి ఆరోపణలపైన విచారణ చేపట్టి అవినీతికి పాల్పడిన వారందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. రాబోయే కాలంలో విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ప్రజలంతా పోరాటంలోకి రావాలని పిలుపునిచ్చారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలను తెలియజేయడానికి కారణం ఏమిటంటే, గతంలో అధికారం లేకముందు ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో అందులో ప్రధానంగా ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా చంద్రబాబు నారా లోకేష్ గారు మాట్లాడే మాటలకు ఇప్పుడు చాలా తేడా ఉంది. ఏం మాట్లాడారు ఆ రోజు? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను లంచంగా తీసుకుని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆదానికి లొంగి ఆ యొక్క పరిస్థితులలో ఒప్పుకున్నాడు కాబట్టి మేము వస్తే ఆ వాటన్నింటినీ తగ్గిస్తామని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు ఈ రోజు నోరు మెదపకుండా ఉన్నారు. ఆదాని అనేవాడు అంత దొంగ పద్ధతుల్లో తన యొక్క అదే తన యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ పోతూ ఉన్నాడని అతని పైన అమెరికాలో కేసు పెడితే ఆ కేసు తెలిసి కూడా ఈ రోజు కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు నోరు మెదపడం లేదని అంటే కేవలం బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నారు తప్ప మరొకటి కాదు అనేది ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. ఉదాహరణకు మనం చెప్తే విశాఖలో మూడు వందల ఎనభై ఆరు రూపాయలు నవంబర్ అక్టోబర్లో వస్తే నవంబర్లో అదే మనిషికి ఆరు వందల ఎనభై ఆరు ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు వచ్చింది అంటే ఏమని చెప్పాలి? అదే విశాఖలో ఒక ఆయనకు ఐదు వందల మూడు రూపాయలు వస్తే తర్వాత నెలలో పదకొండు వందల తొంభై రూపాయలు బిల్లులు వచ్చాయనంటే ఎంత దుర్మార్గంగా నలభై శాతం యాభై శాతానికి పైగా ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. ఈ యొక్క ప్రజానీకం యొక్క నడ్డిని విరిచేదానికి ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా గతంలో రెండు వేల సంవత్సరంలో ఇరవై ఎనిమిది ఎనిమిదవ తారీఖున ఎనిమిదో నెల ఇరవై ఎనిమిదవ తారీఖున హైదరాబాద్ లో బషీరాబాద్ లో జరిగినటువంటి విద్యుత్ వ్యతిరేక సందర్భంలో ముగ్గురు యువకులు చనిపోయినారు. అటువంటి పరిస్థితి రానియకపోతే చంద్రబాబు నాయుడు బాగుపడతారు. ఎందుకని చెప్తున్నామంటే అటువంటి పరిస్థితి రావడం వల్లనే రెండోసారి ఆ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదవులను పోగొట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకొని ప్రయాణికం ఉన్నంత వరకే ఉంటారు. వాళ్ళకు తీవ్రమైన బాధ కలిగితే తప్పనిసరిగా ఏ ప్రభుత్వం పైన తిరగబడతారు అనేది అర్థం చేసుకోవాలా. కాబట్టి ప్రజానీకంలోకి ఇప్పుడిప్పుడే ఈ విద్యుత్ భారాలు పోతున్నాయి, తప్పనిసరిగా వాళ్ళు తిరగబడతారనేది ఈ యొక్క సందర్భంగా సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని, ఎందుకంటే గతంలో అధికారంలో లేనటువంటి కూటమి ప్రభుత్వము మేము అధికారంలోకి వస్తే కనుక ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని ఆదానికి ఒప్పందం చేసుకున్నారు. అవి మేము అధికారంలోకి వస్తే కనుక రద్దు చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వము అవి రద్దు చేయకపోగా, గతంలో విధించినటువంటి ప్రభుత్వము అవి రద్దు చేయకపోగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలపైన లక్ష కోట్ల రూపాయలు భారం వేస్తా ఉంది.
రాష్ట్రంలో అధికారంలోకి రాకముందుకు కూటమి ప్రభుత్వము విద్యుత్ ఛార్జీలు కానీ ప్రజలపైన ఏ విధమైనటువంటి ధరలు కూడా వేయబోము, మా పాలన స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చే విధంగా ఉంటుందని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కాకముందుకే ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారాను పెద్ద ఎత్తున వేస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒప్పందాలను రద్దు చేసుకోకుండా ఈరోజు ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారాను లక్ష కోట్లకు పైగా రానున్న ఇరవై ఐదేళ్ల కాలాల పాటు ఖచ్చితంగా వేయాలని చెప్పేసి ఆదాని సంస్థ ఒప్పందాలు చేసుకుంటే వాటిపైన ఏమాత్రము నోరు మెదపడం లేదు. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏది చెప్తే దానికి తలూపుతూ అదాని సంస్థను అదాని సంస్థ కోసము రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా కానీ ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారాలను ట్రూప్ ఛార్జీలు, సర్ఛార్జీల పేరుతో ఈ రోజు వంద రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలను ఈ రోజు ఏకంగా మూడు వందలు నాలుగు వందల పైన వచ్చేటువంటి అవకాశం ఉంది. ఐదు వందలు వచ్చేది పన్నెండు వందలు పదిహేను వందలు వచ్చేటువంటి భారం ఉంది.